ఇడ్లీ పిండితో పునుగుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్గా కానీ సూపర్గా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద కప్పు ఇడ్లీ పిండిని అయితే తీసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. పిండి లూజ్గా ఉంటే కొద్దిగా పిండి అయితే ఎక్కువ పడుతుంది. అదే పిండి గట్టిగా ఉంటే కొద్దిగా మైదా పిండి తక్కువ పడుతుంది. ఇక్కడ నేను రెండు టీ గ్లాసుల మైదా పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండినన్నా యాడ్ చేసుకోవచ్చు. పిండి వేసుకున్నాక బాగా బీట్ చేసుకుని కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ పలచగా ఉండకూడదు. ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నచ్చితే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనం నానపెట్టుకోక్కర్లేదు, డైరెక్ట్గా పునుగులు అయితే వేసేసుకోవచ్చు. ఇడ్లీ పిండి రుబ్బాక ఫస్ట్ డే పిండి కానీ లేదంటే సెకండ్ డే పిండి కానీ తీసుకుని పునుగులు వేసుకుంటే పావు టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. అదే పులిసిన పిండి తీసుకుంటే చిటికుడు వంట సోడాని అయితే యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లోకి చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇడ్లీ పిండి పునుగుల్లోకి ఏ చట్నీ కాంబినేషన్ అన్నా బాగుంటుంది. ఇక్కడ నేను అల్లం చట్నీ, టమాటో చట్నీ కాంబినేషన్లో అయితే తింటున్నాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching.